సంక్షేమ గురుకులాల్లో విద్యార్థిని విద్యార్థుల్ని విద్యావంతులుగా తీర్చిదిద్దుతామని ప్రభుత్వాలు చెబుతున్న మాట కానీ అందుకు విరుద్ధంగా అధికారుల వ్యవహారం సాగుతుంది. పిల్లలకు నాణ్యమైన భోజనం అందించే ప్రొవిజన్స్ టెండర్లో అధికారులది ఆడిందే ఆట, పాడిందే పాటగా వ్యవహారం కొనసాగుతుందని జోరుగా ప్రచారం ఉంది. ఎన్నో ఏండ్లుగా ఎంజేపీ గురుకులాల్లో తిష్ట వేసిన బడా కాంట్రాక్టర్లు నాసిరకం వస్తువులు సరఫరా చేసి విద్యార్థిని విద్యార్థుల్ని అనారోగ్యం పాలు చేస్తున్నారు. అలాంటి ఓ బడా కాంట్రాక్టర్లకు మళ్లీ ప్రొవిజన్స్ టెండర్లు కట్టబెట్టినట్లు జోరుగా ప్రచారం సాగుతుంది. ఎంజేపీ గురుకులాల్లో తిష్ట వేసిన బడా కాంట్రాక్టర్ వైనం వెలుగులోకి తెచ్చే ప్రయత్నం చేస్తుంది S six news.
Mahatma Gandhi Jyotirao Phule గురుకులాలలో అసలు ఏం జరుగుతుంది? విద్యార్థిని విద్యార్థినులకు సక్రమంగా మెను నిర్వహిస్తున్నారా లేదా? మొన్న జరిగినటువంటి ప్రొవిజన్సీ టెండర్ల అక్రమాలేంటి? పాత వారికే టెండర్లు అప్పచెప్పడంలో అధికారుల మతలబేంటి? ఎవరు విద్యార్థిని విద్యార్థుల అన విద్యార్థులను అనారోగ్య పాలు చేస్తున్నది ఎవరు? అసలు మహాత్మా గాంధీ జ్యోతిరావు పూలే గురుకులాల్లో ఏం జరుగుతుందో మీకు తెలవాలంటే S six news అందిస్తున్న స్పెషల్ స్టోరీ చూడాలి.
ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా ఉన్న మహాత్మా గాంధీ జ్యోతిరావు పూలే గురుకులాల ప్రొవిజన్స్ టెండర్ల ప్రక్రియలో గోల్మాల్ జరిగినట్లు ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. గతంలో నాసిరకం సరుకులు గురుకులాలకు సరఫరా చేసిన కాంట్రాక్టర్లకే అధికారులు మళ్లీ టెండర్లు అప్పచెప్పినట్లు జోరుగా ప్రచారం జరుగుతుంది. పాత వారికే మరలా టెండర్లు అప్పచెప్పడానికి కారణం కొందరు అధికారుల చేతివాటం మహత్యమేనని చెవులు కొరుక్కుంటున్నారు. ఈ ఎంజేపీ గురుకుల టెండర్లకు సంబంధించి ముఖ్యంగా catering, provision, sanitation, stationery, vegetable, fruits, chicken, mutton, eggs కు సంబంధించి ఒక్కొక్క దానికి ఒక్కొక్క టెండర్ నిర్వహిస్తారు. ఈ గురుకుల టెండర్లకు సంబంధించి ఆర్సీఓ స్థాయి నుంచి అడిషనల్ కలెక్టర్ స్థాయి అధికారుల సమక్షంలో టెండర్లు నిర్వహిస్తారు. టెండర్ల సమయంలో ప్రభుత్వ అధికారులు సూచించిన రేట్లకు ఎవరైతే తక్కువ ఖర్చుతో నాణ్యమైన వస్తువులు అందిస్తారో వారికి మాత్రమే టెండర్లు దక్కే అవకాశం ఉంటుంది. కానీ అధికారులు చేతివాటం ప్రదర్శించడంతో గతంలో ఎవరైతే టెండర్లు దక్కించుకొని నాసిరకం వస్తువులు గురుకులాలకు సరఫరా చేసి డబ్బులు వెనకేసుకున్నారో మరలా వారికే టెండర్లు కట్టబెట్టడంతో టెండర్ల గోల్మాల్ వరంగల్ జిల్లాలో చర్చనీయాంశంగా మారింది.
ఈ టెండర్లకు సంబంధించి పూర్తి స్థాయిలో ఏంటంటే నిష్పక్షపాతంగా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో నడుస్తుంది. దాని జాయింట్ కలెక్టర్ గారు పర్యవేక్షణలో ఉండాలి. కానీ వాళ్ళ ఆర్సీ గారు ఏంటంటే తాను ఇష్టానుసారంగా ఎవరికైతే తాను అనుకుంటాడో, మీరు గతంలో బడా కాంట్రాక్టులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ముడుపులు ఇస్తారు, మామూలులో నాణ్యత నాణ్యత పెట్టి వస్తారు. ఈ బడా కాంట్రాక్టర్ ఏంటంటే ఆయన డబ్బులు ఇస్తాడు కాబట్టి ఆయనకి ఇచ్చేటువంటి పరిస్థితి చేపడుతున్నారు. కాబట్టి దీనికి కలెక్టర్ గారు ఆధ్వర్యంలో ఉంటారు కాబట్టి కలెక్టర్ గారి పర్యవేక్షణ జరగాలి. కానీ ఇక్కడ అది జరగట్లేదు, కేవలం ఆర్సీఓ గారి పర్యవేక్షణ జరుగుతున్నది. కాబట్టి అట్లా పర్యవేక్షణ జరగడం వల్ల ఏంటంటే ఈయన ఇష్టానుసారంగా ఎవరైతే అనుకుంటారో ఆయనకే కాంట్రాక్టులు ఇచ్చుకునేటువంటి పరిస్థితి ఇక్కడ జరుగుతున్నది. కాబట్టి దీని మీద విచారణ జరిపించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తాం.
ప్రభుత్వ గురుకులాలలో తాను ఆడిందే ఆట పాడిందే పాట అన్నట్లుగా ఓ బడా కాంట్రాక్టర్ వ్యవహరిస్తున్నాడని జోరుగా ప్రచారం జరుగుతుంది. ప్రతి విద్యా సంవత్సరం గురుకులాలలో కాంట్రాక్టు దక్కించుకుని నాసిరకం సరుకులు సరఫరాతో మమ అనిపించే ఈ బడా కాంట్రాక్టర్ డబ్బులు వెనకేసినట్లు పలు ఆరోపణలు ఉన్నాయి. టెండర్ వేస్తే చాలు కాంట్రాక్టర్ తప్పకుండా వచ్చేలా చేసుకునే ఇతగాడు ఏ అధికారి కూడా కాంట్రాక్ట్ నీకెందుకు అని అడిగే పరిస్థితి లేదు. గురుకులాల్లో ఈ బడా కాంట్రాక్టర్కు ఏ విధంగా ఏ స్థాయిలో పరపతి ఉందో ఇట్టే అర్థమవుతోంది.
విద్యార్థి సంఘాలు కానీ యువజన సంఘాలు కానీ ప్రతిసారి ఇక్కడ ఉన్నటువంటి ఆర్సీ మీద ఫిర్యాదు చేస్తున్నాం. ఆ ఫిర్యాదు చేసినటువంటి ఫిర్యాదు చేసిన సందర్భంలో ఏంటంటే ఆయన మీద కనీసం ఎంక్వైరీ కూడా ఎంక్వైరీ కూడా చేపట్టట్లేదు. దీనివల్ల ఏంటంటే ఆయన ఇష్టానుసారంగా వేరుస్తున్నారు. అంటే దానికి ప్రధానమైనటువంటి ఉదాహరణ ఏంటంటే నీకు అధికార పార్టీలు అండదండలు ఉన్నాయి, ఎమ్మెల్యేలు ఎంపీలు అండదండలు కాబట్టి నన్ను ఎవరు ఏం చేయలేనటువంటి ధీమతో ఉన్నారు కాబట్టి ఆయనను నాకు ఇష్టానుసారంగా ఏం చేసిన నడుతుంది అనేటువంటి ఒక ధైర్యంతో ఉన్నాడు కాబట్టి ఆయన మీద యాక్షన్ తీసుకోవాలని చెప్పి కోరుతున్నాం.
వరంగల్ ఉమ్మడి జిల్లాలోని సాంఘిక సంక్షేమ కేజీబీవీ ఎంజేపీ గిరిజన మైనార్టీ గురుకులాల్లో నిబంధనలకు విరుద్ధంగా ఒక్కో శాఖ గురుకులాల్లో పదుల సంఖ్యలో కాంట్రాక్టులు దక్కించుకున్న ఈయన ఎంజేపీ గురుకులాలకు నాసిరకం సరుకులు సరఫరా చేయడంలో దిట్టా అని ప్రచారం ఉంది. ప్రొవిజన్స్ కాంట్రాక్ట్లో తాను ఆరితేరానని అంటూ తనకు తానే గొప్పగా చెప్పుకునే ఇతగాడు మిగతా ప్రొవిజన్స్ కాంట్రాక్టర్లను డామినేట్ చేస్తాడని అన్న అపవాదు ఉంది. ఏ సమస్య వచ్చినా తానే పరిష్కారం చేస్తానని పసలేని వాగ్దానాలు చేస్తూ వారిని అప్పుడప్పుడు బురిడి కొట్టిస్తాడని జోరుగా ప్రచారం సాగుతుంది.
ఈ గురుకులాలు కూడా అన్నీ కూడా ప్రతి ఇయర్ కూడా కలెక్టర్ గారి సమక్షంలో టెండర్లు వేసి ఆ కొటేషన్ చూసి టెండర్లు ఉపయోగించాల్సిన అవసరం ఉంది. కానీ ఇక్కడ ఉన్నటువంటి ఆర్సీఓ మనోహర్ రెడ్డి గారు వారికి ఎవరు కమిషన్లు ఇస్తారో వారిని మెప్పు చేసుకొని వారి దగ్గర ముడుపులు తీసుకొని అదే కొటేషన్ బాగుందని చెప్పి అడిషనల్ కలెక్టర్ కానీ కలెక్టర్ గారు కానీ వీరికే ఇవ్వాలని చెప్పి పై అధికారులకు ఒత్తిడి తీసుకురావడం ద్వారా ఇక్కడ ఉన్నటువంటి బడా కాంట్రాక్టర్లందరూ కూడా ఇక్కడ కాంట్రాక్టర్ తీసుకొని పేదవాళ్లకు, అరే అధికారులకు ప్రభుత్వానికో మంచి మంచి ఫుడ్ని ఇస్తాము, నాసి మంచిది ఇస్తామని చెప్పి చెప్తా ఉన్నారు. కానీ కిందికి వచ్చేసరికి చాలా అసలు తినలేని పరిస్థితుల్లో ఉంటున్నారు. ఆ కలెక్టర్ గారు కూడా చాలాసార్లు ఇక్కడ పర్యవేక్షణ జరిగింది. అయినా కూడా ఆ ఫుడ్ బాగలేదని చెప్పి చాలాసార్లు కలెక్టర్ గారు కానీ ఎమ్మెల్యేలు కానీ చాలాసార్లు చెప్పారు. కానీ ఎవరి మీద యాక్షన్ తీసుకుంది లేదు. కాబట్టి మేమేమంటున్నామంటే ఈ యొక్క కాంట్రాక్టర్లను తీసేసి వెంటనే తక్షణమే కొత్త వారికి కాంట్రాక్ట్లు ఇస్తే విద్యార్థులకు ఏమన్నా న్యాయం జరుగుతుంది, విద్యార్థులు తినే ఆహారం ఏమన్నా కలుషితం కాకుండా ఉంటుంది. లేకుంటే వీళ్ళు ఆరితేరి ఉన్న దాదాపుగా ఏడెనిమిది సంవత్సరాల నుంచి కూడా ఒక్కరే కాంట్రాక్టర్గా బడా కాంట్రాక్టర్గా ఉండి వారు చెప్తున్నారు. వాళ్ళు ఇచ్చేది ఒకటి, చెప్పేది ఒకటి, చేసేది ఒకటి. ఇప్పుడున్నటువంటి కాంట్రాక్టర్లని తక్షణమే తొలగించి కొత్త వారికి కాంట్రాక్ట్ ఇవ్వాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా ఈ కాంట్రాక్టర్లకు ఒత్తాసు పలుకుతున్నటువంటి ఇక్కడ ఉన్నటువంటి ఆర్సీఓ గారిని తక్షణమే సస్పెండ్ చేయాలి. లేకపోతే అనేక మంది వందల వేల విద్యార్థులు కూడా జీవితాలు ఆగమైతాయి, చనిపోయే పరిస్థితి ఉంటుంది. మొన్నటికి మొన్న కూడా మన అంటర్ రోడ్లో ఉన్నటువంటి మన అదే ఉర్సుగుట్లో ఉన్నటువంటి ఎంజేపీ హాస్టల్లో కూడా ఫుడ్ పాయిజన్ అయింది. కనీసం దాన్ని అక్కడ ఒక అమ్మాయి కూడా దూనికి చనిపోయింది. కనీసం కూడా ఆర్సీఓ పోయి పరిశీలించింది లేదు, చూసింది లేదు, న్యాయం చేసింది లేదు. ఇలాంటి ఆర్సీఓను పెట్టుకుంటే ఇంకా అనేక విద్యార్థులకు అన్యాయం జరుగుతుంది. కాబట్టి తక్షణమే నాసి రకము సరుకులు కాకుండా నాణ్యమైన నాణ్యమైన ఆహారం కానీ నాణ్యమైన సరుకులు అందించాలంటే తక్షణమే కాంట్రాక్టర్లను తొలగించి కొత్త వాళ్ళని ఇవ్వాలి. లేకుండా లేని ఎడల విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన చేస్తాము. తక్షణమే ఉన్నటువంటి ఆర్సీఓను సస్పెండ్ చేయాలని చెప్పి సందర్భంగా కోరుతున్నాము.
టెండర్లు వేసి పదుల సంఖ్యలో కాంట్రాక్టులు దక్కించుకునే వరకు పెద్ద మనిషి అన్నట్లు ఉండే ఈ ప్రొవిజన్స్ కాంట్రాక్టర్ ఒకసారి తనకు టెండర్ ఓకే కాగానే కొద్ది రోజులు గడిచిన తర్వాత టెండర్ వేసినప్పుడు ఇచ్చిన రేట్లు కాకుండా ఇతగాడు ప్రొవిజన్స్ తక్కువ రేట్లు వేసి ఇస్తాడన్న ప్రచారం జోరుగా సాగుతుంది. సరఫరా విషయంలో కొర్రీలు పెడతాడట. అంతేకాదు, ఏకంగా ఉన్నతాధికారులను బెదిరించే స్థాయి వరకు మాటలు ఉంటాయని మాట్లాడుతున్నారు. గతంలో ఓ ఉన్నతాధికారిని కలిసి కందిపప్పు బయట మార్కెట్లో మూడు వందలు ఉంది, సర్కార్ ఇచ్చే రేటు తమకు గిట్టుబాటు కాదని చెప్పి రేటు పెంచితేనే ఉంటామని చెప్పి సర్కారు కేటాయించిన ధర కంటే పది రూపాయలు ఎక్కువే పెంచేలా చేశాడట ఆ ఉన్నతాధికారి. కందిపప్పు రేటు ఎంత పెంచినా ఇతగాడు గురుకులాలకు సరఫరా చేసింది మాత్రం థర్డ్ క్వాలిటీ నాసి రకం కందిపప్పు. మార్కెట్లో ముఖ్యంగా ఖమ్మంలో డెబ్బై నుంచి తొంభై రూపాయలకే దొరుకుతుందంటూ ప్రచారం ఉంది. ఇలా గురుకులాలకు నాసి రకం కందిపప్పు అందించే ఈ కాంట్రాక్టర్ సర్కార్ రేటు విషయంలో ఏమాత్రం కాంప్రమైజ్డ్ కారని ప్రచారం ఉంది. ఈ విద్యా సంవత్సరం ముగిసి గురుకులాలకు ప్రొవిజన్ సరఫరా చేసేందుకు మళ్లీ ఈ బడా కాంట్రాక్టర్ టెండర్లు దక్కించుకున్నట్లు జోరుగా ప్రచారం సాగుతుంది. ఇదిలా ఉంటే ఓ శాఖ గురుకులాలకు అధికారిగా వ్యవహరిస్తున్న అధికారి తనకు క్లాస్మేట్ అని, ఇతర అధికారుల కాంట్రాక్టర్ల వద్ద ఈ బడా కాంట్రాక్టర్ తెగ ఫోజులు కొడతారని ప్రచారం జరుగుతుంది. అయితే గతంలో టెండర్లు దక్కించుకున్న వారికి మరలా ఎంజేపీ గురుకులాల టెండర్లు పాత వారికే కట్టబెట్టడంతో అధికారులు చేతివాటం లక్షలలో ఉందని ప్రచారం జోరుగా సాగుతుంది. ఎంజేపీ గురుకులాల టెండర్ల గోల్మాల్ పైన హనుమకొండ జిల్లా కలెక్టర్ దృష్టి సారించాలని, టెండర్ల ప్రక్రియలో చేతివాటం ప్రదర్శించిన అధికారులపైన చర్యలు తీసుకోవాలని విద్యార్థి సంఘాల నేతలు కోరుతున్నారు.
ఆరు వందల ఒక పాఠశాలలో కనీసం నాలుగు వందల నుంచి ఆరు వందల మంది విద్యార్థులు ఉంటారు. ఆరు వందల మంది విద్యార్థుల కడుపు కొడుతుందంటే ఇవాళ మరి ఆర్సీఓ సంబంధించినటువంటి వ్యక్తి కూడా ఎవరైతే వాళ్ళకు సంబంధించిన వాళ్ళు ఉంటారో మరి ఆరు వందల మంది పిల్లల కడుపు కొడితే ఇంట్లో ఉన్నటువంటి ఇద్దరు ముగ్గురు పిల్లల కడుపు కొట్టాల్సిన సందర్భం కూడా వస్తుంది అని చెప్పి మేము తెలియజేస్తాం. ఎందుకంటే దయచేసి దీని మీద కూడా ఆర్సీఓ ఒక్కసారి మనస్ఫూర్తిగా ఆలోచించాలి. ఎందుకంటే ఇంతమంది విద్యార్థులకు ముప్పై రెండు ముప్పై ఐదు పాఠశాలకు సంబంధించిన విద్యార్థులకు ఒక ఆర్సీఓ పనిచేసినట్టు పనిచేసినప్పుడు నీతి నియమ నిబంధనలతోటి పనిచేస్తే బాగుంటుందని కోరుకుంటున్నాం. ఏదైతే ఈ ప్రో ఈ కాంట్రాక్ట్స్ టెండర్ సంబంధించినటువంటి ఒక పద్ధతి ఏ విధంగా ఉంటుందో దీనికి డిపిసి కమిటీ అనే ఒక కమిటీ నిర్మాణం ఉంటుంది. అందులో ఇరవై మంది ఇరవై ఐదు మంది కమిటీ సభ్యులు ఉంటారు. దానికి చైర్మన్, డైరెక్టరు, దానికి ఆడిటర్, అంటే సంబంధించిన సివిల్ సప్లై సంబంధించిన ఆఫీసర్లు ఇరవై రెండు మంది సంబంధించినటువంటి ఈ మెంబర్లో ఇరు ఇందులో అన్ని శాఖలకు సంబంధించినటువంటి డిపిసి కమిటీ మెంబర్స్ ఉంటారు. దానికి చైర్మన్గా కలెక్టర్గా ఉంటారు. దాని తర్వాత మళ్ళీ చైర్మన్ లేకుంటే నాన్ డైరెక్టర్గా ఆర్సీఓ గారు ఉంటారు. సో దీన్ని ఏం చేయాలంటే ఒక్కొక్క పాఠశాల నుంచి వెళ్ళి ఒక్కొక్క టెండరు ఒక్కొక్క రెండు మూడు టెండర్లు ఉన్నప్పుడు ఆ పాఠశాలలో ఒక నీతి నియమ నిబద్ధ సంబంధించిన ఒక పేరెంట్ని అంటే ఒక పేరెంట్స్ కమిటీ అసోసియేషన్ ఒక ఏర్పాటు చేసి ఆ అసోసియేషన్ కమిటీ సంబంధించిన దాని మీద కూడా ఒక నివేదికను ఏర్పాటు చేసుకొని కలెక్టర్ ముందు ప్రొసీజర్ దానికి ప్రొసీజ్ చేయించి దాని మీద ఒక షీట్ లాగా ఓపెన్ చేయించి దాని మీద ఒక నివేదిక రాపిచ్చి ఆ పేరెంట్ ఆ పేరెంట్ కమిటీ మొత్తం ఒక పది మంది కమిటీ నిర్మాణం చేసి ఆ కమిటీ నిర్మాణం ఆ కాంట్రాక్టర్ని ముందు తీసుకుపోయి ఈ పేరెంట్స్ కమిటీ ఎవరైతే సభ్యులు ఉన్నారో వాళ్ళు ఆ కాంట్రాక్టర్ ఎవరైతే లీడ్కి వచ్చిలో ఏ వన్ లిస్టులు ఎవరైతే ఉంటారో వాళ్ళకు ముందు చెప్పి విద్యార్థుల పొట్టగొట్టదు, విద్యార్థులకు న్యాయం చేయాలి, విద్యార్థులకు నాణ్యమైనటువంటి పప్పు ఉప్పులు కానీ అట్లాంటివి అందించాలనేటువంటి ఆలోచన చేస్తూ ఒక కమిటీ నిర్మాణం చేసి దీని మీద ఇప్పుడు ఏ విధంగా హైదరాబాద్లో హైడ్రా అనేటువంటి ఒక ఒక కమిటీ ఒక ఒక కమిటీని ఏర్పాటు చేసిలో దీని మీద పేరెంట్స్ హైడ్రా అని చెప్పి లేకుంటే పేరెంట్స్ వింగ్ స్పెషల్ కమిటీ అని చెప్పి ఒక కమిటీ నిర్మాణం చేస్తే ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి లక్షల మంది విద్యార్థులకు న్యాయం జరుగుతుందని చెప్పి. ఇంకా తెలంగాణ చూసుకుంటే ఆ కాంట్రాక్టు టెండర్లు అనగానే కమిషన్లు. మరి ఈ దయచేసి ఇప్పుడు మేము ఉన్నటువంటి ఆర్సీఓలకు కానీ కలెక్టర్ కానీ ఈరోజు బీసీ వెల్ఫేర్ గురుకుల పాఠశాల ఉన్నటువంటి సెక్రటరీ కానీ చీఫ్ సెక్రటరీ కానీ ప్రిన్సిపల్ సెక్రటరీ కానీ లేకుంటే చీఫ్ కమిషనర్ కానీ చీఫ్ డైరెక్టర్ కానీ దయచేసి ఈరోజు మేము మీడియా ముఖంగా ఒకటే తెలియజేస్తున్నాము, దయచేసి పేద విద్యార్థులతో దయచేసి కడుపు కొట్టకండి. ఎందుకంటే ఈరోజు చాలా సందర్భాల్లో చాలా చాలా విషయాల్లో చాలా ఘటనలు చూసినాం. ఈ ఈ ఘటనలు పునరావృతం కాకుండా చూసుకోవాలి. అదేవిధంగా ఎవరైతే ఈ విద్యార్థులకు సంబంధించినటువంటి ఎల్ వన్ లిస్ట్లో పో పోయి మేము కాంట్రాక్ట్ దక్కించుకోవాలంటే ప్రయత్నంలో చాలా తక్కువ ధరకేసి పిల్లలకు ఫస్ట్ సెకండ్ థర్డ్ క్వాలిటీ ఈ ప్రిఫర్ చేస్తూ పిల్లలకు ఫస్ట్ క్వాలిటీ మేము మెయింటైన్ చేస్తామని చెప్తూ ఈరోజు పిల్లలకు థర్డ్ క్వాలిటీ మెయింటైన్ చేస్తున్న సందర్భాలు ప్రత్యేకంగా ఈరోజు మీడియా మిత్రులు ఈ అంటే ఈ వరంగల్ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ సంబంధించిన పాఠశాలలు దగ్గర దగ్గర తొమ్మిది పాఠశాలలు సిటీలో ఉన్నాయి. ఏ పాఠశాలలో పోయినా కూడా ఏ పాఠశాలలో ఈరోజు ఫస్ట్ క్వాలిటీ కందిపప్పు ఉన్నా ఫస్ట్ క్వాలిటీ పప్పులు పప్పులు ఉన్నా కూడా ఈరోజు మేము మీడియా ముఖంగా ఈరోజు ప్రజా సమక్షంలో ఈరోజు నాయక సమక్షంలో ప్రభుత్వ సమక్షంలో మేము దేనికైనా దానికి బహిరంగ చర్చకు సిద్ధం.
చూశారు కదా, వరంగల్ జిల్లాలో ఉన్నటువంటి మహాత్మా గాంధీ జ్యోతిరావు పూలే గురుకులాల్లో ఎలాంటి అన్యాయాలు జరుగుతున్నాయో, మొన్న జరిగినటువంటి ప్రొవిజన్స్ టెండర్ల విషయంలో కూడా అవకతవకలు జరిగాయంటూ కూడా పెద్ద ఎత్తున వరంగల్ జిల్లా వ్యాప్తంగా కూడా విద్యార్థి సంఘాల నేతలు కూడా ఇక్కడున్న ఆర్సీఓ ఆర్సీఓ అధికారి మీద కూడా మండిపడుతున్న పరిస్థితి ఉంది. గత కొన్ని సంవత్సరాల నుంచి కూడా ఓ బడా కాంట్రాక్టరు ఈ ప్రొవిజన్స్ టెండర్లను దక్కించుకుంటున్న పరిస్థితి ఉంది. ఆ బడా కాంట్రాక్టర్కు ఈ అధికారుల్లో ఒకరైనా సన్నిహితంగా ఉండడం వల్లే ఈ టెండర్లు అతనికి అప్పచెప్తున్నారంటూ కూడా విద్యార్థి సంఘాల నేతలు మండిపడుతున్నారు. ఒక పక్క ప్రభుత్వమేమో లక్షల రూపాయలు వెచ్చిస్తున్నాము, విద్యార్థిని విద్యార్థులకు మెరుగైన విద్యతో పాటు నాణ్యమైన భోజనాన్ని అందిస్తున్నామంటూ ఓ పక్క ప్రభుత్వ అధికారులు చెప్తుంటే, మరో పక్క అయితే ఇటు అధికారులు అయితే ఇటు కాంట్రాక్టర్లతో కుమ్మక్కయ్యి విద్యార్థి విద్యార్థుల విద్యార్థులను అనారోగ్య పాలు చేస్తున్నారు. ఇప్పటికే ఇక్కడ ఉన్న ఆర్సీఓ మీద కూడా విద్యార్థి సంఘాల నేతలు కూడా కలెక్టర్కు ఫిర్యాదు చేసినప్పటికీ కూడా కనీసం ఆర్సీఓ మీద విచారణ చేపట్టిన పరిస్థితి లేదంటూ కూడా విద్యార్థి సంఘాల నేతలు ఆరోపిస్తున్నారు. ఇప్పటికైనా వరంగల్ జిల్లాలో ఉన్న మహాత్మా గాంధీ జ్యోతిరావు పూలే గురుకులాలకు సంబంధించి కూడా విద్యార్థిని విద్యార్థులకు సక్రమంగా మెనూ నిర్వహిస్తున్నారా లేదా, అసలు గురుకులాల్లో ఎలాంటి పరిస్థితులు ఉన్నాయి అనే అంశాలకు సంబంధించి కూడా ఇటు అధికారులు అయితే తనిఖీలు చేయవలసిన పరిస్థితి ఎంతైనా ఉందంటూ కూడా విద్యార్థి సంఘాల నేతలు అయితే మాట్లాడుతున్న పరిస్థితి కనబడుతుంది. ఈ బడా కాంట్రాక్టరు ఎవరైతే ఉన్నారో గతంలో ఇప్పటికే ఇటు గురుకులాలకు సంబంధించి కూడా నాసిరక సరుకులను సరఫరా చేస్తూ డబ్బులు వెనకేసుకుంటున్న ఈ బడా కాంట్రాక్టర్ను వెంటనే ఈ ప్రొడక్ట్స్ టెండర్ను క్యాన్సిల్ చేసి వేరే వాళ్ళకి ఇచ్చేలా చూడాలంటూ కూడా కోరుతున్న పరిస్థితి కనబడుతుంది. చూడాలి మరి జిల్లా కలెక్టర్ ఇప్పటికైనా మహాత్మా గాంధీ జ్యోతిరావు పూలే గురుకులాలకు సంబంధించి సమస్యలను పరిష్కరిస్తారా లేదా, ఏదైతే ఇక్కడ ఉన్నటువంటి ఆర్సీ ఎవరైతే ఉన్నారో అతని మీద ఏదైతే ఆరోపణలు వస్తున్నాయో ఆ ఆరోపణలకు సంబంధించి అతని మీద చర్యలు తీసుకుంటారా లేదా అనేది అయితే వేచి చూడాల్సిన పరిస్థితి ఎంతైనా ఉంది. Video journalist Ramesh Harikrishna, S six news, Warangal.
చూడాలి మరి ఆ బడా కాంట్రాక్టర్ టెండర్ని కలెక్టర్ క్యాన్సిల్ చేస్తారా లేదా, చేతివాటం ప్రదర్శించిన అధికారులపైన ఏ విధంగా స్పందిస్తారో వేచి చూడాల్సిన పరిస్థితి ఎంతైనా ఉంది.